ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ గురువారం నీ Sai పాదకులు పట్టుకొని క్షమించమని వేడుకో. క్షమించి నీ తప్పులన్నీ సరిచేస్తా, లేదంటే శిక్ష తప్పదు బిడ్డా అని చెప్పి baba గారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ గురువారం నాడు ఎవరైతే baba గారి పాదాలు పట్టుకొని క్షమించమని వేడుకుంటారో వారి జీవితంలో ఇంతవరకు జరిగిన ఎలాంటి తప్పులైనా సరే baba గారు ఇంతటితో వాటినన్నిటినీ తుడిచేసి మనకున్న కష్టాలను తీర్చడానికి baba గారు ఈ సందేశం ఇస్తున్నారండి. ఈ గురువారం పౌర్ణమి నాడు తప్పకుండా baba గారిని క్షమించమని అడగాల్సిందే. ఎవరైనా సరే తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం, కొందరిని ఇబ్బందుల్లోకి గురి చేస్తూ ఉంటాం. అది మనకు తెలియకుండానే ఆ తప్పులను మనం చేసేస్తూ ఉంటాం. ఇలాంటి తప్పుల వల్ల మన జీవితంలో ఇంకో రకంగా మనం ఇబ్బందుల పాలు అయి ఉండవచ్చు, కష్టాలు పడుతూ ఉండవచ్చు. ఇలా మన జీవితంలో ఎలాంటి తప్పులు చేశామో తెలియదు కానీ ఈ తప్పులన్నీ చెరిగిపోయి మనం సుఖంగా జీవించాలి, సంతోషంగా ఉండాలి. ఇక మీదట మేము ఎలాంటి తప్పులు చేయము అని చెప్పి baba గారిని కనీసం ఈ రోజైనా క్షమించమని వేడుకుందాం. ఈ గురువారం నాడు తప్పకుండా వినవలసిన సందేశం. తెలిసి తెలియక చేసిన తప్పులకు శిక్ష అనుభవించకుండా baba గారిస్తున్న మార్గం ఇది. మరి ఆ మార్గమేంటో తెలుసుకునే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి.
ఇక baba సందేశం విందాం ఫ్రెండ్స్. మన జీవితంలో ఏదైనా ఒక పెద్ద కష్టం వచ్చి ఆ కష్టాన్ని అనుభవిస్తున్నప్పుడు, వాటిని అనుభవించే శక్తి లేకున్నప్పుడు, భగవంతుడా, ఏ జన్మలో చేసుకున్న పాపాలయ్యా ఇవి, ఎందుకు ఇంత కష్టాన్ని ఇచ్చావు? నా చుట్టూ ఉన్న వారంతా ఎంతో ఆనందంగా ఉన్నారు, మరి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు? నేను ఎవరికీ ఏ రోజు ఏ అన్యాయమూ చేయలేదు, ఎవ్వరినీ నొప్పించను, నా మనసు ఏ కల్మషమూ లేనిది. నాలాగా ఎవరైనా కష్టంలో ఉంటే నా దగ్గర ఉన్నా లేకున్నా వారు పడుతున్న బాధని చూడలేక ఎంతో కొంత సహాయం చేయగలను. అంతటి శక్తి నువ్వు నాకు కల్పించావు Sai. నీ మీద ఎంతో నమ్మకాన్ని ఉంచుకున్నాను baba. ఈరోజు ఏదైనా తెలిసి తెలియక చేసిన తప్పు ఉంటే దయచేసి నన్ను క్షమించు తండ్రి అని నా బిడ్డ నా పాదాలు పట్టుకుంది. ప్రతిరోజు మనం కష్టాలు మాత్రమే చెప్పుకుంటూ ఉంటాం. మనం ఏం తప్పులు చేశామో వాటిని గుర్తు చేసుకోము, సరి చేసుకోము. కానీ భగవంతుడన్నీ గమనిస్తూనే ఉంటాడు. మన నడవడిక, మన ప్రవర్తన, ఎవరితో ఎలా మసులుకుంటున్నామో, భగవంతుని పట్ల ఎంత భక్తి ఉందో ఇవన్నీ కూడా baba చూస్తూనే ఉంటారు. కాబట్టి ఇంతవరకు మన జీవితంలో ఏం జరిగినా అది మన మంచికే అని మనం అనుకోవాలి. ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా ముందుకెళతావో నీ జీవితం అంత సంతోషంగా కనిపిస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంత మంచివారిగా కనిపిస్తారు. నీ మనసు, నీ ప్రవర్తన నిన్ను ఎలా కాపాడుతాయి అంటే నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తావో దాన్ని బట్టే నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తారు. ఒకవేళ నీ చుట్టూ ఉండి నీకు మంచి వాళ్ళుగా కనిపించినా వెనక ద్రోహం చేసేవారు ఉన్నా కూడా నువ్వేమీ భయపడకు, వారిని నేను చూసుకుంటాను. తల్లి, నీకు ఈ Sai అభయం ఇస్తున్నాడు. ఎప్పుడూ కూడా లేదు అని మాత్రం బాధపడకు. ఉన్నదానితో తృప్తి చెందు, ఆనందంగా ఉండు. ఇంతటితో నీకున్న కష్టం తీరిపోయింది అనుకో. baba ఎప్పుడు తోడుగా ఉంటాడు. నువ్వు పిలిస్తే వెంటనే పలుకుతాను. భక్తితో నువ్వు ఆర్తిస్తే తక్షణమే నీ ముందుంటాను. తల్లి, ఈ గురువారం పౌర్ణమి నాడు నీకు ఈ రోజు Sai ఇస్తున్న సందేశం ఇది. వెంటనే నా పాదాలు పట్టుకోమ్మా అంటే వెంటనే పట్టుకున్నావు, క్షమించమని అడుగుతున్నావు. మరి ఇంతవరకు చేసిన పాపకర్మలు ఏ ఉన్నా అనుభవించడానికి మాత్రం సిద్ధంగా ఉండు. వాటిని తగ్గించే పూచి నాది. అనుభవిస్తేనే ఏదైనా నీ నుండి దూరం అవుతుంది. కాలానికి కూడా ఒక సమయం ఉంటుంది. ఆ కాలానికి నువ్వు భయపడకు. సమయం ఈ రోజు నీది కాదు అనుకో. కష్టాలైనా సుఖాలైనా భగవంతుడు అన్నీ ఇచ్చేది అనుభవానికే. ఆ అనుభవాలు నీకు ఎంతో ఓర్పుని నేర్పిస్తాయి. ఓర్పుగా ఉంటే ఏదైనా గెలుస్తావు. తల్లి, ఈరోజు నీ Sai ని పట్టుకుని క్షమాపణ అడుగుతున్నావు. నా పాదం నీకు శ్రీరామ రక్ష.
జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదల నీలో ఉంటే తప్పకుండా నువ్వు సాధిస్తావు. ఆ పట్టుదలే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఈ Sai అభయం ఎప్పుడూ నీ పైన రక్షణగా ఉంటుంది. కష్టాలు నిన్ను నాశనం చేయడానికి రాలేదు బిడ్డా. నీ శక్తి సామర్థ్యాలను పరీక్షించడానికి, నిన్ను నువ్వు నిరూపించుకోవడానికే వస్తాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. కాబట్టి కష్టాలను చూస్తూ భయపడుతూ కూర్చోకు. నువ్వు ముందడుగు వేస్తూ ఉండు. నిన్ను నేను నడిపిస్తాను. తల్లి, ఇంతవరకు జరిగిందేదో జరిగిపోయింది. తప్పులైనా ఒప్పులైనా నేను ఈ రోజుటితో నీకు సరిచేస్తాను. ఇక మీదట ఈ Sai రక్షణతో పాటు ఈ Sai ఇచ్చే సందేశాలను నువ్వు వింటూ ఆనందిస్తూ సంతోషంగా గడుపు. అంతేకాని మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూ పోతే నిన్ను నేను కూడా కాపాడలేను. విధి అన్ని తలుపులు మూసి ఉంచినా ప్రయత్నం ఒక్క కిటికీ అయినా తెరుస్తుంది. అందుకే ఎప్పటికీ ప్రయత్నం మానుకోరాదు. అదే నిన్ను గెలిపిస్తుంది. నువ్వు ముందడుగు వేసే ముందు కాస్త ఆలోచించి అడుగులు వేయి. ఎక్కడ తప్పులు చేయకుండా జాగ్రత్త పడు. తల్లి, నీ కన్నీటిని ఎప్పుడు వృధా చేసుకోకు. కష్టాన్ని చూసా నువ్వు భయపడేది. ఈ Sai ఉన్నాడని ఎందుకు ధైర్యంగా ముందుకు వెళ్ళలేకపోతున్నావు? సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకొని చూడు. అదే సమయం నీ విలువను తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే నువ్వు అంత గొప్ప స్థానానికి చేరుకుంటావు. ఎప్పుడు శ్రద్ధా సబూరిని మాత్రం మర్చిపోకు. సహనంతో ఉండి చూడు, నువ్వే గెలుస్తావు. తల్లి, జీవితం నీకు విజయాలను అందించదు, కేవలం అవకాశాలను ఇప్పిస్తుంది. అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంది. నేను దానికి దారి చూపిస్తాను. నువ్వు ఆ దారిలో నడుచుకో. జీవితం చాలా విలువైనది, అందమైనది. ఒక రోజు, ఒక గంట, ఒక నిమిషం నీ జీవితంలో ఏది తిరిగి రాదు. ద్వేషాలు, వాగ్వాదాలు వద్దు. ప్రతి ఒక్కరితోనూ నవ్వుతూ మాట్లాడు. ఆనందంగా జీవించు. అందరితోనూ సంతోషంగా ఉండు. అందరిలోనూ భగవంతుణ్ణి చూడు. నీ వెనక నీ గురించి తప్పుగా మాట్లాడే వారి గురించి పట్టించుకోవద్దు. అసలు వారి గురించి ఆలోచించకు. వారి స్థానం ఎప్పుడూ వెనకే ఉంటుంది. భగవంతుడు అన్నీ చూస్తున్నాడు. ఎవరు ఎలాంటి వారన్నది నువ్వు ప్రత్యేకంగా నా ముందుకొచ్చి ఏడ్చుకుని చెప్పే అవసరం లేదు. తల్లి, అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున నువ్వు మౌనంగా ఉండి చూడు. మనదైన రోజున అన్నింటికీ నీకు సమాధానం దొరుకుతుంది. గౌరవం అనేది వయసుని బట్టి కాదు తల్లి, సంస్కారాన్ని బట్టి నేర్చుకోవాలి. నీ Sai చెప్పేది ఒక్కటే, నువ్వు ఎంత దాచుకున్నా అది వ్యర్థమే అవుతుంది.
ఆ దాచిన ప్రతి రూపాయి కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక రకంగా ఉపయోగపడితేనే అది సార్థకమవుతుంది. దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుందేమో కానీ దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది బిడ్డ, ధర్మం దైవం కాళ్ల దగ్గరకు నిన్ను తీసుకెళ్తుంది. కాబట్టి కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఉన్న డబ్బుని సుఖంగా అనుభవించి లేని సమయంలో బాధపడకు. అన్ని అనుభవాలే, అవన్నీ కూడా నీకు గుణపాఠాలుగా నేర్పిస్తాయి. కాబట్టి ఎప్పుడూ ఒకేలా ఉండాలని భగవంతుడు నిర్ణయించాడు. కానీ ప్రతి మనిషి చేసే తప్పు ఒక్కటే, బాగా సంపాదించే సమయంలో ఎవ్వరూ గుర్తుకురారు. అదే కష్టం వచ్చినప్పుడు, కన్నీళ్లు కారుస్తున్నప్పుడు అందరూ గుర్తుకొస్తారు. కానీ ఆ సమయంలో నీ కన్నీటిని తుడవడానికి ఎవ్వరూ ముందుకు రారు. ఎందుకంటే నువ్వు బ్రతికిన బ్రతుకులు అలాంటివి కాబట్టి. ముందున్న రోజులు ఎలా ఉంటాయో చెప్పలేం. కానీ ఆర్థికంగా నువ్వు బలంగా ఉన్నప్పుడు నిన్ను తొంగి చూసేవారు లేకపోయినా నువ్వు కనీసం ఇతర జీవితాలలోకి తొంగి చూడాలి. ఎవరు ఏ కష్టంలో ఉన్నారో వారిని చూసి కనీసం ఆదుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాని నువ్వు డబ్బు దాచుకుని ఆ డబ్బు ఉన్నంత కాలం ఎంతో సంతోషంగా గడుపుతావు. ఉన్న పళంగా కష్టం వస్తే దానిని ఎదిరించే శక్తిని కూడా కలిగి ఉండాలి. అంతేకాని తల్లి ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరొకలా ప్రవర్తించకు. ఎప్పుడూ నీ వ్యక్తిత్వం ఒకేలా ఉండేలా చూసుకో. భగవంతుని పట్ల నిరంతరం భక్తి కలిగి ఉండాలి. ఎవ్వరినీ చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈ రోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఎవరికి తెలుసు, నీ జీవితంలో ఈ రోజు నుండే కుబేరయోగం కలుగుతుందేమో. భగవంతుడు చేసే లీలలో అందరూ పాత్రదారులే తల్లి. నువ్వు ఉన్నదానితో తృప్తి చెందుతూ ఉండు. కాలమే నీకు సమాధానం చెబుతుంది. జీవితం ప్రతి మనిషికి ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. మనసులో ఉన్నది పైకి చెప్పే ధైర్యం లేనప్పుడు పైకి చెప్పినా దాన్ని సమర్థించుకునే నైపుణ్యం కలవారు ఎందరో ఉన్నారు. చెప్పిన దానికి కట్టుబడి ఉండే ధైర్యవంతులు ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే భయస్థులు, పిరికివారు, అంటే భయపడుతూ దూరం దూరం జరిగి అవకాశవాదులుగా మారేవారు ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటి వారితో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి. అందుకే నీకే తెలియకుండా నువ్వు తప్పులు చేస్తున్నావు. ఆ తప్పులన్నింటినీ సరిచేస్తున్నాను. ఇక మీదట ఈ సాయికి మాట ఇవ్వు తల్లి, ఇంకెప్పుడు నేను ఎలాంటి తప్పులు చేయను బాబా, ఒకవేళ తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే క్షమించి వదిలేయ్ అని చెప్పి వేడుకున్నావు. కాబట్టి తల్లి, ఈ రోజు నుండే నీ జీవితంలోకి ఆనందాన్ని అందిస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. నీ జీవితంలోకి కుబేర యోగం రాబోతుంది. సంపద రెట్టింపవుతుంది. ఆనందంగా గడుపు తల్లి. ఈ Sai మీద పూర్తి నమ్మకం, విశ్వాసం, భక్తి కలిగి ఉండు. ఎప్పుడూ నీకు ఈ Sai అండగా ఉంటాడు. నువ్వు ఏ పని చేస్తున్నా ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. వాటితో నీ చుట్టూ గోడ కట్టుకోవచ్చు. వాటిని నీ గెలుపు బాటగాను వినియోగించుకోవచ్చు. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఎలా మనసులో ఆలోచన పెట్టుకుంటే నీ భవిష్యత్తు అలాగే ఉంటుంది. కష్టాలు, నష్టాలు, బాధలు, బాధ్యతలు, రోగాలు, చావు ఇవన్నీ లేకుండా మానవ జీవితం పరిపూర్ణం కాదమ్మా. కాబట్టి ఉన్న వాటినన్నింటినీ అనుభవించు. నీకు రేపటి జన్మ ఎంతో ఆనందదాయకమైనది అయి ఉంటుంది. మేఘాల బరువును మోయలేకున్నప్పుడు మాత్రమే వర్షం కురుస్తుంది. హృదయం బాధను మోయలేనప్పుడు మాత్రమే కన్నీరు ప్రవహిస్తుంది. ఈ రోజు నీ కన్నీటి ఆవేదనని తప్పకుండా తీరుస్తాను. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. ఈ Sai మీద పూర్తి నమ్మకం ఉంచుకో. ఈ Sai పాదం పట్టుకొని అడిగావు కాబట్టి నువ్వు మాట తప్పవు అని నేను పూర్తిగా నమ్ముతున్నాను బిడ్డా. ఇక ఏ దిగులు పెట్టుకోకుండా ధైర్యంగా బ్రతుకు. శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు, అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి ఉన్నన్ని రోజులు సుఖాన్ని వెతుక్కోవడం ఎంతో శ్రేయస్కరం అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి, అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.